అప్పటి ప్రభుత్వం కేసీఆర్ గారు మాత్రమే ఒప్పుకుంటేనే ఈ ప్రాజెక్టు మొదలు పెట్టామనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్తుంది. అంటే అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో మా కేసీఆర్ గారు ఒప్పుకుంటేనే, ఇక్కడికి వచ్చి చెప్తేనే మేము ఈ ప్రాజెక్టు ప్రారంభించాము. ఇప్పుడు ఎందుకు అడ్డుకుంటుంది? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న వారికి, ఈ స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు నమస్తే. ఇప్పుడు ఒకవేళ వారి దగ్గర ఏదైనా ఆధారాలు అంటే చూపించమనండి. ఇప్పుడు వాళ్ళు Banakacherla Project అనేది వాళ్ళు చేసేది వరద జలాల మాటున గోదావరి జలాలను తరలించకపోవడం కోసం బనకచర్ల లింకు ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన గోదావరి జలాలు తీసుకుపోతుంటే తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు తన గురువు గారికి గురుదక్షిణ కింద చూసి చూడనట్టు వదిలిపెడుతున్నాడు.
నువ్వు గురు శిష్యుల మాట తర్వాత అండి.
దాన్ని కప్పిపుచ్చుకోవడం
ఈ యొక్క Banakacherla Project వల్ల తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టుకి ఎక్కడన్నా ఇబ్బంది కలుగుతుందా?
కోసం గత ప్రభుత్వం తెలుసు అని చెప్పగలుగుతున్నాడు.
దాన్ని అవధాన ఫస్ట్ తెచ్చుకోండి. ఈ యొక్క Banakacherla Project నుంచి ఇక్కడ పోలవరం నుంచి బనకచర్ల తరలిస్తున్నటువంటి ఈ యొక్క ఫ్లడ్ వాటర్ వల్ల ఎగ్జిస్టింగ్ తెలంగాణ ప్రాజెక్టులకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? ఏ ప్రాజెక్టు కూడా ఇబ్బంది కలిగినప్పుడు మీకేంది? ఇప్పుడు మళ్ళీ గురు శిష్యుల పంచాయతీ ఎందుకు? ఇప్పుడు
ఇప్పుడు మీకు అదే చెప్తున్నామండి, మీరు మాట్లాడేటప్పుడు నేను ఎక్కడ మాట్లాడలేదు.
మీరు కరెక్ట్గా మాట్లాడండి, ప్రజలు చూస్తున్నారు, అనవసరంగా రాజకీయం చేయకండి.
ఇప్పుడు
ఇప్పుడు ప్రతిపాదించినటువంటి Banakacherla Project వల్ల, ఈ యొక్క ప్రాజెక్టు వల్ల తెలుగు ఇక్కడ ఉన్నటువంటి
రాజకీయం ఎందుకు అవుతుందండి? రోజుకు 2 టీఎంసీల లెక్క 200 టీఎంసీల నీళ్లు మీరు తన్నుకుపోతుంటే ఈ
ఎస్
తెలంగాణ ఏ యొక్క ప్రాజెక్ట్ కన్నా ఇబ్బంది కలుగుతుందా?
రాష్ట్ర ప్రభుత్వం చూసి కూడా చూడనట్టు ఊరుకుంటుంటే కేంద్రానికి మీరు అనుమతుల కోసం మీరు లేఖ రాసినప్పుడు మా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చూసి కూడా చూడనట్టుండి నిన్న నేనేదో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్రానికి లేఖ రాసిన అని చెప్పేసి మా హరీష్ రావు గారు దాని మీద పవర్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత గోదావరి దాని మీద Banakacherla link project ద్వారా తెలంగాణకు జరిగే అన్యాయం కోసం పూర్తిగా తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా మా పార్టీ తరఫున మా నాయకుడు హరీష్ రావు గారు ప్రజలకు తెలియజేసిండు.
ఏఎస్ రావు గారు ఆయన కంటిన్యూ.
అదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏ ప్రాజెక్టు మీద కూడా అవగాహన లేదు.
అరే తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కదా నాయన, ఏం అన్యాయం జరుగుతుంది?
ఈ ప్రభుత్వం చూస్తూ కూడా చోద్యం చూస్తుంది.
ఈ యొక్క Banakacherla Project వల్ల తెలంగాణలో ఉన్నటువంటి ఏ ప్రాజెక్టుకి అన్యాయం జరుగుతుంది?
కాబట్టే ఈ రోజు మా నాయకుడు మా పార్టీ తరఫున ముందుకొచ్చి ఈ
ఏ ప్రాజెక్టు నిండకుండా ఆగిపోతుంది? ఏ ప్రాజెక్ట్
ఏఎస్
రోజు
దీంతో ఇబ్బంది కలుగుతుంది అది
గారు,
కేంద్రానికి మేము లేఖ
చెప్పండి.
ఏఎస్ రావు గారు మీకు ఇస్తాను.
రాసినాము. మేము దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కోర్టు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం చూసి చూడనట్టు ఏపీ ప్రభుత్వానికి సహకరిస్తుంది, కానీ తెలంగాణ ప్రయోజనాల కోసం ఎక్కడ కూడా ఆలోచన చేస్తలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే అదే విధంగా బీజేపీ పార్టీ కూడా మరి ఈ తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే మరి చూసి కూడా మరి కేంద్ర మంత్రులు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఈ రాష్ట్రం నుంచి ఉండి కూడా వాళ్ళు కూడా అడ్డుకోలేకపోతున్నారు. దాని గురించి తెలంగాణ ప్రయోజనాల కోసం ఆలోచన చేయాలి కానీ మన రాష్ట్రాల పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి దాన్ని తుంగలో తొక్కి ఈ రోజు ఏ పక్క రాష్ట్రాల అనుమతులు లేకుండా వారికి తెలియజేయకుండా కేంద్రం నుంచి మేము కేంద్ర అనుమతుల కోసం వాళ్ళు లేఖలు రాయడం ఇది చాలా చట్ట విరుద్ధంగా ఉన్నది.
సార్, విభజన చట్టం గురించి వీళ్ళు మాట్లాడితే దయ్యాలు వేదాలు వర్ణించినట్లుంది. విభజన చట్టం గురించి వీళ్ళు మాట్లాడతారా?
ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ఇబ్బంది జరుగుతుంది కాబట్టే ఈ రోజు మా పార్టీ పూర్తిగా కూడా ఆ ప్రాజెక్టును అడ్డుకోవడం కోసం సిద్ధంగా ఉన్నది.
ఆ రోజు కృష్ణా జలాల పంపిణీ గురించి జగన్మోహన్ రెడ్డి నుంచి తోటి చీకటి ఒప్పందం ఏ విధంగా చేసుకున్నారు అందరికీ తెలిసేది. వీళ్ళు మాట్లాడతారా ఇప్పుడు విభజన చట్టం గురించి, విభజన హామీల గురించి మీరు మాట్లాడతారా? మీరు ఇప్పుడు ఈ Banakacherla Project నుంచి మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు జరుగుతున్నటువంటి Banakacherla Project ప్రస్తావన దానిపైన ఈ Banakacherla Project వల్ల ఏ తెలంగాణలో ఉన్నటువంటి ఏ ప్రాజెక్టుకి ఇబ్బంది కలుగుతుంది అది చెప్పగలుగుతారా మీరు? మేము చట్టపరంగా పోరాటం చేస్తాం, కోర్టుకు వెళ్తామంటే ఏం వెళ్తారు? వృధాగా పోతున్న నీరుని ఆపుతుంటే ఆపొద్దు, వృధాగా పోనీ అని కోర్టుకు వెళ్తారా? మీకు అవధానం లేదు. ఫస్ట్ ఏ ప్రాజెక్టుకి ఇబ్బంది కలుగుతుందో చెప్పడానికే మీకు తెలియలేదు. Banakacherla project ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, Banakacherla Project వల్ల తెలంగాణలో ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టుకు ఏ ప్రాజెక్టుకి ఇబ్బంది కలుగుతుంది అది చూపించగలుగుతారా? చూపిస్తే చెప్పండి. ఎస్, లీగల్గా వెళ్ళండి, మీరు ప్రొసీడ్ కండి. క్లియర్గా చెప్పినాము, తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులతో మాకు ఏమి ఇబ్బంది లేదు. We are not going to do any applications, we are not going to produce any applications for the existing Telangana projects. వృధాగా పోతున్నటువంటి ఫ్లడ్ వాటర్ని మేము హార్వెస్ట్ చేసుకుంటే దాని కూడా కడుపుబ్బం అంటే ఏంటండి?
అయిపోయిందా?
అయిపోయిందా చెప్పండి, మీకు తెలుసుంటే చెప్పండి.
ఇప్పుడు నేను
ఈ అరే చెప్పండి సార్,
ఒక్క నిమిషం.
మాట్లాడేదన్నా ప్రజలకు వినాలే కదండి.
ఈ Banakacherla Project తోటి
మీరు మాట్లాడేదన్నా మీరన్నా
ఏఎస్ రావు గారు,
తెలంగాణలో ఉన్నటువంటి ఏ ప్రాజెక్ట్కి
మాట్లాడండి, లేకపోతే నేను మాట్లాడతా.
ఏఎస్ రావు గారు, ఏఎస్ రావు గారు ఆయన కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి యాదగిరి గారు.
ఇబ్బంది కలుగుతుంది అది చెప్పండి మీరు.
ఇప్పుడు నేను చెప్పడానికి మేము మధ్యలో ఇట్లా మధ్యలో అడ్డుకుంటే మనం ఏం చెప్పలేం కదండి. చెప్పేది వినే ఓపిక కూడా ఉండాలి కదా అవతల వాళ్ళకు.
ఎస్, కంటిన్యూ కంటిన్యూ యాదగిరి గారు, continue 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 continue.
ఇప్పుడు మేము ప్రాజెక్టులు కట్టుకున్నాం, మేము కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టుకున్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేసిండు కదండి.
Yes
అప్పుడు మేమేమన్నా ఏపీ జలాలను ఏమన్నా తరలించుకోపోవడం కోసం మేమేమన్నా అడ్డుపడ్డామానండి ఆ రోజు? మీరు నిజంగా చెప్పాలంటే రాష్ట్రాల పునర్విభజన చట్టం ప్రకారం ఏదైతే ఉందో దాని ప్రకారం మీరు ప్రాజెక్టులు కట్టుకోండి. మీరు వరద జలాలు అని చెప్పేసి దాన్ని బూచిగా చూపించి రోజుకు 200 టీఎంసీల చొప్పున, 2 టీఎంసీల చొప్పున 200 టీఎంసీల నీళ్లు మీరు ఎత్తుకపోతుంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోలేకపోతుందని చెప్పేసి మా రాష్ట్రం తరఫున మేము మా ఆవేదన తెలియజేస్తున్నాము. అదే విధంగా కేంద్రం కూడా, బీజేపీ పార్టీ కేంద్రం కూడా 81,000 కోట్ల రూపాయలతోటి ఈ రోజు వాళ్లకు సహకరిస్తుంది. కేంద్రం నుంచి కూడా అనుమతులు తీసుకోవడం కోసం బడ్జెట్ కూడా కేటాయించడానికి సిద్ధంగా ఉన్నది. 150 టీఎంసీలతోటి ప్రాజెక్టు కట్టడం కోసం సిద్ధంగా ఉంటే ఈ రోజు బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎందుకు అడ్డుకోలేకపోతుందని చెప్పి బీజేపీ పార్టీని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రశ్నించదలుచుకున్నాం. అదే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకు అడ్డుకోలేకపోతుంది? మరి చంద్రబాబు నాయుడు గారి కోసం అడ్డుకోలేకపోతుందా? మోడీ గారి కోసం అడ్డుకోలేకపోతుందా? మరి ఎందుకంటే ఒకసారి ఈ తెలంగాణ సాధించుకుందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. మరి నీళ్లు చుట్టూ గోదావరి ఉండి ప్రవహిస్తున్నప్పుడు పంటలు కూడా ఆంధ్రాలోనే పండుతున్నాయని చెప్పి గతంలో మనం ఎంతో బాధతోటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాగుకున్నాం. మరి ఈ రోజు సాధించిన తెలంగాణలో నీళ్ల కోసం ఒక గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నాం. ఈ రోజు మనకు ఉన్నటువంటి నీళ్లను ఏదైతే రైతుల కోసం మన ప్రాజెక్టులను మనం అడ్డుకోవడం కోసం ఏపీ ప్రభుత్వం మన నీళ్లను తరలించుకుపోతుంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ వాళ్ళు ముందుకు రాకపోతే మా పార్టీ తరఫున కూడా కేంద్రంపై కానీ ఏపీ ప్రభుత్వం మీద కూడా మేము సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
సార్ ఇప్పుడు తెలంగాణ సార్ వీళ్ళు నిర్ణయం తీసుకునేది పొడిచే తర్వాత సంగతి సార్.
ఎస్ ఎస్ రామారావు గారు, ఎస్ ఒక్క
వన్ సెకండ్ సార్, వీళ్ళు తరలించకపోతుందని చెప్తుంటే ఏ ప్రాజెక్టు నీళ్ళు అందకుండా తరలించకపోతుంది ఏపీ ప్రభుత్వం, అది చెప్పడం తెలియదు అలాగూ.
ఎస్ ఎస్ దీన్ని మాట్లాడదాం. బొట్ల రామారావు గారు, గతంలో తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చెప్పడంతో ఒప్పుకోవడంతో మేము ప్రాజెక్టు స్టార్ట్ చేశాం. అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో రోజా ఇంటికి వచ్చి కేసీఆర్ గారు తిని